ముందుగా పినపాక మండల ప్రజలకి ప్రతి ఒక్కరికి కూడా భోగి, సంక్రాంతి, కనుమ పండగ శుభాకాంక్షలు. పండగ మన ఆచార వ్యవహారాల ప్రకారం పిండి వంటలు చేసుకొని భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజించి ముగ్గులు కావచ్చు, ఆ సంబరాలు కావచ్చు, వీటితో జరుపుకోండి. అంతేగాని పేకాట, కోడి పందాలు ఇటువంటి వాటిని ఎవరు కూడా పార్టిసిపేట్ చేయడం కానీ, ఇలాంటివి చేసినా, ఈవెన్ అక్కడ వెళ్ళి చూసినా కానీ అది మన తెలంగాణ గేమింగ్ యాక్ట్ పరిధిలోకి వస్తుంది. కాబట్టి కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది. పినపాక మండల పరిధిలో ఎలాంటి పేకాట, కోడి పందాలకు అనేటువంటి వాటికి తావు లేదు. ఎవరైనా ధిక్కరించి ఆటలాడినా కానీ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా ఈ సీజన్లో పతంగులు, కైట్స్ ఎగరేయడం కూడా ఆనవాయితీగా ఉంది. దీనికి మనకు చాలా రకాల దారాలు దొరుకుతాయి, మాంజాలు ఉంటాయి. కానీ చైనా మాంజా అని ఏదైతే ఆ గ్లాస్ పొడితోని తయారు చేస్తారో దానివల్ల చాలామంది మీరు వాట్సాప్లో చూస్తూ ఉన్నారు. మొన్న ఈ మధ్య ఒక పోలీస్ ఆఫీసర్ కూడా మెడకు తగిలిందని, లేకపోతే మోటార్ సైకిల్ మీద వెళ్ళే వాళ్ళకి మెడకు తగిలి తెగిపోయింది, రక్తం కారుతుంది, ప్రాణాల మీదకి వచ్చింది. అంతేకాకుండా మనం ఎగరేసినప్పుడు కైట్స్ గాలిలో పక్షులు తిరుగుతూ ఉంటాయి. ఈవెన్ వాటికి తగిలినా కానీ వాటి కూడా ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆ చైనా మాంజాని బ్యాన్ చేయడం జరిగింది. దాన్ని ఉపయోగించడమే కాకుండా ఈవెన్ అమ్మినా కానీ ఆల్రెడీ మన దగ్గర ఉన్నటువంటి దుకాణదారులకు కూడా తెలియజేయడం జరిగింది, చైనా మాంజాని ఎట్టి పరిస్థితిలో కూడా అమ్మడం, కొనడం లాంటివి కూడా చేయకూడదని. ఒకవేళ అమ్మినా దాన్ని వాడినా కానీ ఖచ్చితంగా దాని మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది, కఠిన చర్యలు కూడా తీసుకోబడతాయి. కాబట్టి పండుగను కుటుంబ సభ్యులతో జరుపుకొని ప్రశాంతంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి కోడి పందాలు, పేక ఆటలు లేదా ఈ చైనా మాంజా ఇటువంటి వాటికి జోలికి పోకుండా మండల ప్రజలందరూ కూడా ఉండాలని ఆశిస్తూ ఏడు నలభై ఆరు ఎస్ఐ. Thank you.